మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం కాచివాని సింగారం గ్రామంలోని రెడీమిక్స్ ప్లాంట్ ని జనవాసాల నుంచి తొలగించాలని గ్రామస్తులు ధర్నా. దుమ్ముధూళి శబ్దాలతో గ్రామస్తులకు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని ప్లాంట్ వద్ద ఆందోళన. అధికారులకు రెడీమిక్స్ ప్లాంట్ కి అనుమతి ఇవ్వకూడదని విన్నవించుకున్న రెడీమిక్స్ యాజమానులతో కుమ్మక్కై అనుమతి ఇచ్చారని గ్రామస్తులు ఆరోపణ. గ్రామస్తులకు బీజేపీ కాంగ్రెస్ నాయకుల మద్దతు. 3 నెలల్లో ఈ ప్రాంతం నుంచి రెడీమిక్స్ ప్లాంట్లు తొలగియకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించిన గ్రామస్తులు నాయకులు.
జరగాలి జరగాలి. రెడీమిక్స్ ప్లాంట్లను వెంటనే, రెడీమిక్స్ ప్లాంట్లను వెంటనే కాపాడాలి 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 కాపాడాలి. తీసేయాలి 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 తీసేయాలి.
మేము ఇక్కడ హిల్స్ వ్యూ కాలనీలో ఉన్న రెసిడెంట్స్ అండి. యాక్చువల్లీ ఇక్కడ ఎన్వైర్న్మెంట్ అంతా బాగా పీస్ఫుల్గా, కామ్గా ఉంది, గ్రీన్ అని మేము ఇక్కడ రావడం జరిగింది. కానీ రీసెంట్గా ఈ రెడీమిక్స్ ప్లాంట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి పొల్యూషన్ చాలా ఇంక్రీజ్ అయిపోయింది. ఇంకా డస్ట్ ప్లాంట్స్ పైన, ఇంట్లో డస్ట్, దాంతో డస్ట్ అలర్జీస్, ర్యాషెస్, అన్నీ హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి పిల్లలకి, పెద్దవాళ్ళకి. So we request government to just ban this readymix plant over here. Please support us.
మరి అక్రమంగా ఎలాంటి పర్మిషన్ లేకుండా కేవలం మొన్నటి వరకు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం వారి అండదండలతో మంత్రి అనుచరులు ఇక్కడ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ నిబంధనలకు విరుద్ధంగా మరి రెసిడెన్షియల్ జోన్లో ఉన్నటువంటి ఏరియాలో ఎక్కడ కూడా ఇండస్ట్రీలకు పర్మిషన్లు ఇవ్వరు. ఎలాంటి పర్మిషన్ లేకుండా కేవలం అధికార మదంతో వాళ్ళు ఇలా ఇంత పెద్ద ఎత్తున ఈ గృహాల మధ్యలో, ఈ కాలనీల మధ్యలో ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల సన్న డస్ట్ రావడం వల్ల మరి ప్రజలు అనేక అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు. ఇప్పుడే కొంతమంది చెప్పిండ్రు, కాలనీలో ఒకరిద్దరు పెద్ద మనుషులు చనిపోవడం జరిగింది. అలాగే చిన్నపిల్లలకు కూడా లంగ్స్కి సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు చెప్పినట్టుగా ఈ కాచవాని సింగారం అంటేనే నిత్యం మూసి ప్రవహించే ప్రాంతం. ఈ మూసి ద్వారానే చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. మూసి ద్వారా భూగర్భ జలాలు పూర్తిగా కలుషితం అయిపోయి, అలాగే వాతావరణం కూడా పూర్తిగా కలుషితం అయిపోయి, సగటు మానవుడు తాను సంపాదించే జీతమంతా కూడా ఈ సమస్యలు ఎదుర్కొంటూ వాటికి వచ్చే వాటిని ఆ సమస్యలు తీర్చుకోవడానికి అనారోగ్యాలకు, ఇంట్లో ఈ కాలుష్యము, ఈ పొల్యూషన్ వల్ల ఇంట్లో ఎలక్ట్రానిక్ వస్తువులు, గోల్డ్, బంగారం అన్నీ ఖరాబ్ అవుతున్నాయి. వారికి వచ్చే జీతం అంతా కూడా, నెలసరి జీతం అంతా కూడా వాటికి ఖర్చు పెట్టే పరిస్థితి. ఇక పిల్లలు జీవితం నడిపించుకునే పరిస్థితి లేదు. సగటు మానవుడు ఇవాళ ఒక సామాన్య మానవుడు కల ఏంటంటే సొంత ఇల్లు. సరే, చిన్నదైనా పెద్దదైనా రేకుల రూమ్ అయినా ఏదైనా నాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి, నేను ఒక ఇంటికి యజమాని కావాలని ఒక సదుద్దేశంతో ఇలా కష్టపడి అప్పులు చేసుకొని ఒక ఇల్లు ఇక్కడ కట్టుకున్నారు. డబ్బులు పెట్టి వాళ్ళు నానా ఇబ్బంది పడి ఇల్లు కట్టుకుంటే ఇలా వాళ్ళ ప్రాణాల మీదకి వచ్చింది పరిస్థితి. ఈ డస్ట్ ద్వారా, ఈ కంపెనీల ద్వారా వాళ్ళు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము పూర్తిగా వాళ్ళకు అండగా నిలబడతాం. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, ఇక్కడ ఈ ఏర్పాటు చేసిన ఈ కంపెనీ యజమానులకు గంట 2 గంటల నుంచి ఇక్కడ ధర్నాలు నడుస్తున్నా కూడా ఎవడు కూడా బయటకు వస్తలేడు. అంటే వాళ్ళకి దమ్ము ధైర్యం లేదు, మేము తప్పు చేసినామని అలా కనబడతా ఉంది కాబట్టి ఎవడు బయటకు వస్తలేడు. సరే, ఇవాళ ఇష్టపెడతాం, మీరు 2-3 నెలల్లో ఈ ఫ్యాక్టరీ ఇక్కడ నుంచి తరలించకపోతే రాబో రోజుల్లో పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం. ఈ కంపెనీలు ఇక్కడ నుంచి తీసేంత వరకు మేము కూడా ఇక్కడ స్థానికంగా గ్రామస్తులం కాబట్టి ఈ కాలనీ వాసులకు వెండుదండుగా ఉంటాం, వాళ్ళకు పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. ఇది తీసేంత వరకు వాళ్ళతో పాటు మేము నిత్యం పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
కాచవాని సింగారం గ్రామ పంచాయతీ పరిధిలోని కాలనీవాసులు కానీ గ్రామస్తులు కానీ ఈ యొక్క రెడీమిక్స్ ప్లాంట్లు ఇక్కడ రెండు ఏర్పాటు చేయడం జరిగింది, పెద్ద ప్లాంట్లు. ఈ యొక్క రెడీమిక్స్తోని ఆ యొక్క సిమెంట్ డస్ట్ వల్ల మరి గ్రామ ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి దయచేసి ఇక్కడ నుంచి గతంలో కూడా ఇవి ఏర్పాటు చేసినప్పుడు మేము కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చినాము. కానీ ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేయొద్దని స్పష్టంగా చెప్పినారు. వీళ్ళకి ఎలాంటి పర్మిషన్స్ కూడా లేవు. కేవలం టీఆర్ఎస్ పార్టీ యొక్క అనుచరుడైన మంత్రి అండదండలతోని అక్రమంగా ఇక్కడ నిర్మాణం చేపట్టినారు. దయచేసి ప్రజల యొక్క ఆరోగ్యాలతో చెలగాట మాడొద్దని చెప్పి ఇక్కడ యజమాన్యానికి తెలియజేస్తా ఉన్నాము. మర్యాదగా ఇక్కడ నుంచి 2-3 నెలల్లో ఇక్కడ యొక్క ప్లాంట్లను తొలగించని ఎడల తప్పకుండా పెద్ద ఎత్తున మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. మరి సీఎం గారికి దృష్టికి కూడా మేము ఇది తీసుకుపోయి 2-3 నెలల్లో ఖచ్చితంగా మీరు మర్యాదగా తీసుకోకపోతే దీన్ని సీల్ చేపిస్తామని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాము. మరి ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మూసీ పరివాహక ప్రాంతమైన ఇక్కడ ఈ మూసితోనే మన ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. దోమల బెడద కానీ వాసన బెడద కానీ. మరి ఇది యొక్క వాసనను దృష్టిలో పెట్టుకొని సీఎం గారు ఈరోజే మనకు ఇక్కడ మూసి శుద్ధి ప్లాంట్ను కూడా ఈరోజు మనకు పీర్జాదిగూడ నల్లచెరువు కట్ట మీద ప్రారంభిస్తా ఉన్నారు. ఒక దిక్కు ప్రభుత్వం ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దని, వెసులుబాటు ప్రజలకు ఆరోగ్యాలకు ఇబ్బంది కలిగించొద్దని ప్రభుత్వం చేసుకుంటూ పోతే, ఇక్కడ ప్రైవేటు యాజమాన్యము ప్రజల ఇబ్బంది కలిగిస్తూ ఇలాంటి విచ్చలవిడిగా రెడీమిక్స్కు ప్రజలకు ఇక్కడ గ్రామానికి వ్యతిరేకంగా ఎక్కడైతే అనుకూలంగా లేని జాగలో ఇక్కడ నిర్మించి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నారు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం తొలగిస్తుందని చెప్పి కూడా ఇక్కడ మా గ్రామస్తుల నుంచి నేను తెలియజేస్తూ వారికి ఎప్పటికి కూడా మద్దతుగా ఉంటాము. వారు ఎంబడి ఉండి పోరాడి 2-3 నెలల్లో తీపిస్తామని కూడా మేము తెలియజేస్తాము.
నా పేరు భరత్ రెడ్డి. ఇక్కడ ఈ రెడీమిక్స్ ప్లాంట్ పక్కనే ఉన్నటువంటి హిల్స్వ్యూ కాలనీ ప్రెసిడెంట్ నేను. 2019 నుంచి ఇక్కడ వాతావరణం బాగుందని చెప్పి మేము కష్టపడి సంపాదించిన కొన్ని లక్షలతో ఇక్కడ ఇండ్లు కొనుక్కొని నివాసం ఏర్పరచుకొని గత 4-5 సంవత్సరాలుగా ప్రశాంతంగా జీవితం సాగిస్తున్నాము. అయితే ఈ మధ్య గత పోయిన సంవత్సరంలో అక్టోబర్లో ఈ రెడీమిక్స్ ప్లాంట్ ఇన్స్టలేషన్ వరకు ప్రారంభించారు వీళ్ళు. అప్పటి నుంచి మేము పొల్యూషన్ బోర్డు కంట్రోల్ వాళ్ళతోటి కంప్లైంట్ చేసి వాళ్ళతో మాట్లాడితే మొదట వాళ్ళు దీనికి ఎలాంటి పర్మిషన్లు లేవు అని చెప్పి మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి ఇక్కడికి వచ్చి అన్నీ చూసుకొని వెళ్ళిన తర్వాత వీళ్ళు వాళ్ళు కుమ్మక్కై డబ్బులు తీసుకున్నారా ఇంకా ఏం ఎట్లా కుమ్మక్కైన్లో అందరికీ తెలిసిన విషయమే అది. ఇప్పుడు వీళ్ళే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు పర్మిషన్ ఇచ్చి దీన్ని నడిపిస్తున్నారు. మేము దీని తర్వాత పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ దగ్గరికి వెళ్ళి వారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి వెళ్ళి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు మండల పరిషత్ ఆఫీసర్ గారితో వెళ్ళి దీని మీద రిపోర్ట్ రాయమని చెప్తే వారు ఇప్పటి వరకు వచ్చి దీని మీద ఎలాంటి రిపోర్ట్ రాయలేదు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు దీన్ని ప్రోత్సహిస్తూ నడిపిస్తున్నారు. కాబట్టి మేము అధికారులకు అందరికీ తెలియజేయనది ఏమనగా, దయచేసి మీరు దీని మీద యాక్షన్ తీసుకొని మా ప్రాణాలు కాపాడాలని కోరుకుంటున్నాము. లేదంటే వచ్చే నెల 2-3 నెలల్లో ఇక్కడే టెంట్ వేసుకొని నిరవధిక దీక్షలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.